PawanKalyan ఎట్లా ఉన్నదంటే, బాపట్ల వెళ్తే నేను బాపట్లో చదివా, బాపట్లో పుట్టా అంటాడు. రాయలసీమ వెళ్తే రాయలసీమలో పుట్టా అంటాడు. నెల్లూరు పోతే నేను సిఈసి చదివా అంటాడు. ఏ ఊరు పోతే ఆ ఊరు అంటాడు. అది మీ నాలెడ్జ్.
బాపట్లో పుట్టినవాడు సార్, గుడ్డు కారం తినేవాడు నేను. చీరాల చిన్న రథం పెద్ద రథం దగ్గర తిరిగినవాడు నేను. ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాడు నేను. కలిగిరిలో పెరిగిన
ఉండాలని కోరుకుంటాను.
గుంటూరు బాపట్లో పుట్టినాడు. ఈ కొండల నడుమ మధ్యనున్న మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది. చిన్నప్పుడు చీరాల్లో పెరిగిన వాడు. ఆయన బందర్లోనే పుట్టారు, ఆయన బందర్లోనే పుట్టారు, నేను గుంటూరులోనే పుట్టాను. నరసాపురంలో ఒకే ఒక చిన్న జ్ఞాపకం నాకు, బస్ స్టాండ్లో తప్పిపోయాను నేను. నేను ఎక్కడ పుట్టానో నాకు తెలియదు కానీ.
చిట్టి.